జై జై దయాన్న. జై దయాన్న. జై దయాన్న.
దయాన్న నాయకత్వం. దయాన్న నాయకత్వం. జై కేసీఆర్.
జై జై కేసీఆర్.
ఇంత గట్టిగా వస్తుంది, ఎన్ని రోజుల కింద ఉన్నావు పువ్వా?
టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి స్వయంగా కాంగ్రెస్ పార్టీ దయాన్న సమక్షంలో చేరడం జరుగుతూ ఉంది. అలాగే వల్మిడి ముఖ్య నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ గ్యార సారంగం గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కారుడు సీనియర్ నాయకుడు సారంగం గారు. ఈ రోజు అందరూ కూడా స్వచ్ఛందంగా దయాకర్ రావు గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని రావడం జరుగుతా ఉంది. ముఖ్య నాయకులు అందరూ కూడా వెంకరెడ్డి గారు, గ్రామ అధ్యక్షుడు వాసు మరియు ముఖ్య నాయకులు కిందికి పోతారు, తిప్పుకొని కిందికి పోతారు. కాంగ్రెస్ పార్టీ మాజీ గ్రామ శాఖ అధ్యక్షుడు ఇప్పుడున్న సీనియర్ నాయకుడు, అలాగే బిక్కోజీ గారు, హరిచందర్ గారు, బాలాజీ గారు సీనియర్ కార్యకర్త, సీనియర్ అలాగే రైట్, మీరు సైడ్ ఉన్నాం, కొంచెం ముందుకు పండి.